భోగాపురం విమానాశ్రయంలో తొలి విమానం ల్యాండ్ అయ్యేందుకు ముహూర్తం ఖరారైంది. జనవరి నాలుగున మొదటి ట్రయల్ ఫ్లైట్ భోగాపురం రన్వేపై దిగనుంది. ఢిల్లీ నుంచి పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి భోగాపురం విమానాశ్రయంలో దిగనున్నట్లు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు చెప్పారు. జూన్ నాటికి భోగాపురం ఎయిర్పోర్టు పూర్తయి సేవలన్నీ అందుబాటులోకి వస్తాయంటున్న అప్పలనాయుడుతో ETV ముఖాముఖి.
ప్రతిష్టాత్మకమైనటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ సంబంధించి మరొక అద్భుతమైనటువంటి అడుగు పడుతోంది. కొత్త సంవత్సరంలో జనవరి నాలుగో తారీఖున మొదటి విమానం అంటే పరిశీలన కోసం ప్రయోగాత్మకంగా పనిచేసేటువంటి ప్రక్రియగా భావించుకోవచ్చు, నడిచేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం మనతోటి విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు ఉన్నారు, వారితో మాట్లాడదాం. భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా దగ్గరగా ఉన్నటువంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్. ఎలా ఉంది, ఎంతవరకు వచ్చిందంటారు? అలాగే కొత్త సంవత్సరంలో మరింత అద్భుతమైన అడుగులు పడేటువంటి అవకాశం ఉందంటున్నారు, ఏమంటారు?
చాలా ఆనందం అనిపిస్తుందండి. ఇది ఉత్తరాంధ్ర ప్రజానీకానికి ఒక అద్భుతమైన కళండి. ముఖ్యంగా ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అద్భుతంగా ఉత్తరాంధ్ర పట్ల ఒక కనెక్టివిటీ పెంచడానికి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నిర్మించాలనే ఆలోచనతో రావడం, వెంటనే కొత్త సంవత్సరం రేపు జూన్ నాలుగున రేపు రాబోయే వచ్చే నెల కొత్త సంవత్సరంలో నాలుగో తారీఖున రాబోయే తొలి ఫ్లైట్ కూడా రాబోతుంది. ఢిల్లీ నుంచి కూడా వచ్చి ఢిల్లీ నుంచి కూడా ఇటు మళ్ళీ తిరిగి రిటర్న్ ఢిల్లీ వెళ్తుంది. ఇది ప్రయోగాత్మకంగా అంటే టెస్టింగ్ విమానం మనం సర్వీస్ అంటాం. గౌరవ పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి నేను దాంట్లో ప్రయాణం చేయబోతున్నాం. చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే శంకుస్థాపన చేశారో ఆ రోజు ప్రస్తుత గవర్నర్ గారు, గోవా గవర్నర్ గారు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉండగా ఆయన సమక్షంలో ఆ రోజు శంకుస్థాపన జరిగితే, మళ్ళీ ఇప్పుడు ఉత్తరాంధ్ర చెందిన మరొక రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఆ డిపా ఆ విమానయాన శాఖ మంత్రిగా ఉండి వారి సమక్షంలో ప్రారంభించే సందర్భం కూడా ఉత్తరాంధ్రకి మంచి అవకాశం వచ్చింది. ఆ కన్స్ట్రక్షన్ కూడా జిఎంఆర్ గారు వారు కూడా రాజాం ప్రాంతానికి చెందిన ఉత్తరాంధ్ర చెందిన వ్యక్తి రావడం అనేది ఒక మంచి ఈవెంట్ కార్యక్రమం. సో ఈరోజు అభివృద్ధి అనేది చేసి చూపించే నాయకత్వాన్ని మనం చూస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని. వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అది కొద్ది రోజుల్లోనే ఇమ్మీడియట్గా భోగాపురం ఎయిర్పోర్ట్కి వచ్చి అధికారుల్లో కూర్చుని అధికారులతో సమీక్ష సమావేశం పెట్టి, యాజమాన్య సమీక్ష సమావేశం పెట్టి ఇమ్మీడియట్గా ఇరవై ఆరు వారు డిసెంబర్ ఇస్తే డిసెంబర్ కాదు జూన్కి జరగాలనేది వారు కాన్సెప్ట్ పెట్టారు. ఆ కాన్సెప్ట్ ప్రకారం ఈరోజు మన యాక్టివిటీస్ నడుస్తున్నాయి. రేపు నాలుగో తారీఖున అధికారికంగా మనం జనవరి నెల నెక్స్ట్ రాబోతుంది. జూన్కి మాత్రం ఫుల్ టైమ్గా మన యాక్టివిటీస్ నడబోతుంది. చాలా సంతోషకరమైన విషయం ఇది. దీనివల్ల ఏంటంటే విశాఖ నగరం, విజయనగరం, ఉత్తరాంధ్రలో ఉన్న శ్రీకాకుళం ఈ ఉమ్మడి పాత జిల్లాల్లో అభివృద్ధికి నాంది అవబోతుంది. ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం తో పాటు విశాఖ నగరం కూడా కనెక్టివిటీ పెరగడం వల్ల అంతా కలిసి ఒక ఇప్పుడు ఒకప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్, అట్లాగే హైదరాబాద్ ఇప్పుడు అంతా ఒక యూనిట్ అయిందో రేపు జంట నగరాలు అవబోతున్నాయి అనేది ఒక ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఇటు విజయనగరం అవ్వచ్చు, లేకపోతే విశాఖ నగరం అవ్వచ్చు, ఈ రెండు కూడా కలుస్తున్నాయి. సో ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని చూసి రేపు భవిష్యత్తులో ప్రజలు ఏదైతే ఆశించారో చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధికి నాంది అవుతుంది, వారు మాకు ఉద్యోగ అవకాశాలు మా పిల్లలకు కానీ, లేకపోతే సంపద సృష్టించే విషయంలో కానీ, లేకపోతే మాకు అన్ని రకాలుగా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు భోగాపురం ఎయిర్పోర్టు ప్రారంభంతో పాటు IT మనకి ఏదైతే కమ్యూనికేషన్ ఉందో దానికి సంబంధించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, యువనాయక నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో ప్రభుత్వం సంబంధించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహాయ సహకారాలతో ఇవన్నీ వస్తున్నాయి కనుక దీనికి కూడా అనుసంధానంగా అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. చాలా ఆనందం అనిపిస్తుందండి.
జనవరి నాలుగో తారీఖు ప్రయోగాత్మకమైనటువంటి ఫ్లైట్ భోగాపురం ఎయిర్పోర్ట్కి, అంటే ఢిల్లీ నుంచి వచ్చి మళ్ళీ తిరిగి ఢిల్లీకి ప్రయాణం చేస్తుంది. భోగాపురం విమానాశ్రయంలో ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా భావించుకోవచ్చని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.